NavaChaitanya Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఏడవ తరగతి జనరల్ సైన్స్ కొత్తగా ప్రవేశపెట్టబడినటువంటి సిబిఎస్ఈ పుస్తకాల్లో ఆరో చాప్టర్ అయినటువంటి జీవులలో శ్వాసక్రియ ఈ పాఠ్యాంశంలోని ముఖ్యమైనటువంటి అంశాలన్నింటినీ కూడా క్విక్ గా రివిజన్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. సో మా ఈ ప్రయత్నం కనుక మీకు నచ్చింది అన్నట్లయితే ఒకసారి వీడియోని లైక్ చేయండి. మీరు ఎంత ఎక్కువగా వీడియోని లైక్ చేసినట్లయితే అంత ఎక్కువగా మేము కొత్త వీడియోలను చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాం. అలాగే వీడియోలోకి వెళ్ళడానికంటే మీ ముందు మీ పూర్వ జ్ఞానానికి ఒక పరీక్ష. మనం పీల్చే గాలిలో ఎంత శాతం వరకు ఆక్సిజన్ వాయువు ఉంటుంది? మనం పీల్చే గాలిలో ఎంత శాతం వరకు ఆక్సిజన్ వాయువు ఉంటుంది? ఈ ప్రశ్నకి మీకు కనుక సమాధానం తెలిసింది అన్నట్లయితే ఈ వీడియో క్రింద కామెంట్ రూపంలో మీ సమాధానాన్ని తెలియజేయండి. ఇక విషయంలోకి వెళ్దాం. సహజంగా మనం పరిగెత్తినప్పుడు మనం శ్వాసించేటువంటి వేగం పెరుగుతూ ఉంటుంది. ఊపిరి పీల్చుకోవడము లేదా ఊపిరి పీల్చుకోవడము అనేది శ్వాసక్రియలో ఒక భాగం. జీవులు శ్వాసించడం. కణము అనేది జీవి యొక్క అతి చిన్న నిర్మాణాత్మక మరియు క్రియాత్మక ప్రమాణము. జీవిలోని ప్రతి కణము పోషణ, రవాణా, విసర్జన మరియు ప్రత్యుత్పత్తి వంటి నిర్ణీతమైనటువంటి విధులను నిర్వహిస్తూ ఉంటుంది. ఈ విధులు నిర్వహించడానికి కణానికి అవసరమైనటువంటి శక్తిని మనం తినేటప్పుడు, నిద్రించేటప్పుడు, చదివేటప్పుడు, ఇతర పనులు చేసేటువంటి సమయంలో అవసరమైనటువంటి శక్తిని శ్వాసక్రియ ద్వారా మనం సంపాదించుకోవడం జరుగుతుంది. ఆహారంలో నిల్వ ఉన్నటువంటి శక్తి శ్వాసక్రియ ద్వారా విడుదలవుతుంది. శ్వాసించినప్పుడు గాలిలోని ఆక్సిజన్ను మనం తీసుకుని కార్బన్ డైఆక్సైడ్తో కూడినటువంటి గాలిని బయటికి విడిచిపెట్టడం జరుగుతుంది. మనం పీల్చే గాలి శరీరంలోని అన్ని భాగాల్లోని చిట్ట చివరి కణం వరకు రవాణా చేయబడతాయి. కణాలకు చేరినటువంటి ఆహారం ఆక్సిజన్ ఆహారము విచ్ఛిన్నం కావడానికి, శక్తి విడుదల కావడానికి సహకరిస్తూ ఉంటుంది. ఆహారము విచ్ఛిన్నమై శక్తి విడుదల అయ్యేటువంటి ఈ ప్రక్రియనే కణ శ్వాసక్రియ అంటారు. అన్ని జీవుల్లోనూ కణాల అన్ని జీవుల కణాలలోనూ ఈ శ్వాసక్రియ కణ శ్వాసక్రియ జరుగుతూ ఉంటుంది. కణంలో ఆహారము లేదా గ్లూకోజ్ అనేది ఆక్సిజన్ను ఉపయోగించుకుని కార్బన్ డైఆక్సైడ్ మరియు నీరుగా విచ్ఛిన్నం చెందుతుంది. ఆక్సిజన్ను వినియోగించుకుని గ్లూకోజ్ విచ్ఛిన్నం చెందినట్లయితే దాన్ని వాయు సహిత శ్వాసక్రియ అంటారు. ఆక్సిజన్ను వినియోగించుకోకుండా ఆహారం విచ్ఛిన్నం అయింది అన్నట్లయితే దాన్ని అవాయు శ్వాసక్రియ అంటారు. ఆహారం విచ్ఛిన్నం కావడం వలనే మనకి శక్తి విడుదల అవడం జరుగుతుంది. గాలి లేకుండా జీవించగలిగేటువంటి ఈస్ట్ వంటి జీవులను అవాయు శ్వాస జీవులు అంటారు. అవాయు శ్వాసక్రియలో గ్లూకోజ్ ఆక్సిజన్ లేని సమయంలో ఆల్కహాల్ మరియు కార్బన్ డైఆక్సైడ్లుగా విచ్ఛిన్నం చెందుతూ శక్తిని విడుదల చేయడం జరుగుతుంది. ఏకకణ జీవులైన ఈస్ట్ మొదలైనటువంటివి అవాయు శ్వాసక్రియను జరుపుకుని ఆల్కహాల్ను అందిస్తూ ఉంటాయి. కనుకనే వీటిని వైన్లు మరియు బీర్ల తయారీలో ఉపయోగిస్తూ ఉంటారు. ఆక్సిజన్ యొక్క తాత్కాలిక లోపం ఉన్నప్పుడు మన కండరాలు కూడా ఈ వాయురహితంగా శ్వాసించగలిగేటువంటి లక్షణాన్ని కలిగి ఉంటూ ఉంటాయి. అధిక వ్యాయామం, వేగంగా పరుగెత్తడము, సైక్లింగ్, చాలా గంటల పాటు నడవడము, ఎక్కువ బరువులు ఎత్తడము మొదలైనటువంటివి చేసే సమయంలో ఎక్కువ శక్తి అవసరం అవుతూ ఉంటుంది. అంత శక్తిని ఉపయోగించడానికి ఆక్సిజన్ సరిపడకపో పోవచ్చు. కనుక ఇటువంటి సందర్భాలలో అవాయు శ్వాసక్రియ జరుగుతుంది. కండరాలలో గ్లూకోజ్ ఆక్సిజన్ లేనప్పుడు లాక్టిక్ ఆమ్లాన్ని ఏర్పరుస్తూ శక్తిని విడుదల చేయడం జరుగుతుంది. ఇలా విడుదలయ్యేటువంటి లాక్టిక్ ఆమ్లము కండరాలు పట్టేయడంలో పట్టేయడానికి, కండరాలలో నొప్పులు రావడానికి కారణమవుతూ ఉంటుంది.
వేడి నీటి స్నానము లేదా మసాజ్ వల్ల ఆయా కండర కణాలకు ఆక్సిజన్ సరఫరా పెరిగి లాక్టిక్ ఆమ్లం తిరిగి కార్బన్ డైఆక్సైడ్ మరియు నీరుగా విచ్ఛిన్నం చెందుతుంది కనుక కండరాలు పట్టేయడం నుంచి ఉపశమనం పొందేందుకు అవకాశం లభిస్తుంది. సో NavaChaitanya Competitions అనేది డిఎస్సికి సిద్ధమవుతున్నటువంటి అభ్యర్థుల కోసం చక్కని ఆన్లైన్ ఎగ్జామ్స్ ని కండక్ట్ చేయడం జరుగుతుంది. సో గూగుల్ ప్లే స్టోర్ లోకి వెళ్ళి నవచైతన్య ఆన్లైన్ ఎగ్జామ్స్ యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి. ఇందులో మీకు వివరాలు కనిపిస్తాయి. మీరు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది అన్నట్లయితే పేమెంట్ చేసి జాయిన్ అయ్యి ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. శ్వాసించుట. శ్వాస అవయవాల సహాయంతో ఆక్సిజన్ అధికంగా ఉండేటువంటి గాలిని లోపలికి తీసుకోవడము, కార్బన్ డైఆక్సైడ్ అధికంగా ఉండేటువంటి గాలిని బయటికి విడుదల చేయడాన్ని శ్వాసించడము అంటారు. అధిక ఆక్సిజన్ గల గాలిని లోపలికి తీసుకునేటువంటి ప్రక్రియను ఉచ్ఛ్వాసము అని, కార్బన్ డైఆక్సైడ్ అధికంగా ఉండేటువంటి గాలిని బయటికి విడుదల చేయడాన్ని నిశ్వాసము అని పిలుస్తూ ఉంటారు. శ్వాసక్రియ అనేది జీవులలో అన్ని వేళలా జీవితాంతం జరిగేటువంటి ఒక నిరంతరమైనటువంటి ప్రక్రియ. ఒక వ్యక్తి ఒక నిమిషానికి ఎన్నిసార్లు శ్వాసిస్తాడో దానిని శ్వాసక్రియ రేటు అంటారు. శ్వాస అంటే ఒక ఉచ్ఛ్వాసము, ఒక నిశ్వాసము. ఇవి నిరంతరాయంగా ఒకదాని తర్వాత మరొకటి జరుగుతూ ఉంటాయి. ఒకవేళ మనం శ్వాస బిగబట్టి కొద్ది సమయం ఉంచినట్లయితే ఆ తర్వాత మరింత వేగంగా ఎక్కువ గాలిని పీల్చుకోవాల్సినటువంటి అవసరం మనకు వస్తూ ఉంటుంది. శ్వాస బిగబట్టినప్పుడు తగ్గిపోయినటువంటి ఆక్సిజన్ను స్వీకరించడానికి చేసేటువంటి ప్రయత్నమే ఇది. శ్వాసక్రియ రేటు సమయాన్ని బట్టి, ప్రదేశాన్ని బట్టి లేదా ఆక్సిజన్ యొక్క లభ్యతను బట్టి, అవసరాలను బట్టి మారిపోతూ ఉంటుంది. వ్యాయామం చేసిన తర్వాత పరుగు, చురుకైనటువంటి నడక మొదలైనటువంటి వాటి తర్వాత శ్వాసక్రియ రేటు అధికంగా ఉంటుంది. సరాసరిగా ఒక వయోజనుడు అయినటువంటి వ్యక్తి నిమిషానికి పదిహేను నుంచి పద్దెనిమిది సార్లు ఊపిరి పీల్చుకోవడం జరుగుతుంది. తీవ్ర శారీరక శ్రమ చేసేటువంటి సమయంలో నిమిషానికి శ్వాసక్రియ రేటు ఇరవై ఐదు సార్ల వరకు ఉంటుంది. మనం వేగంగా ఊపిరి పీల్చడం ద్వారా, దీర్ఘ శ్వాసను తీసుకోవడం ద్వారా ఎక్కువ ఆక్సిజన్ లోపలికి తీసుకోవడం జరుగుతుంది. అధికంగా తీసుకునేటువంటి ఆక్సిజన్ ఆహారం విచ్ఛిన్నం కావడాన్ని వేగవంతం చేసి ఎక్కువ శక్తిని విడుదల చేయడం జరుగుతుంది. మగతగా అనిపించినప్పుడు శ్వాస వేగం తగ్గడంతో పాటు శరీరానికి ఆక్సిజన్ లభ్యత అనేది తక్కువగా ఉంటుంది. మనం నిద్రపోతున్నప్పుడు లేదా మగతగా ఉన్నప్పుడు తగినంత ఆక్సిజన్ లభించని పరిస్థితుల్లో మనం ఆవులించడం ద్వారా కావలసినటువంటి ఆక్సిజన్ ని స్వీకరించడం జరుగుతుంది. మానవులలో శ్వాసక్రియ. సాధారణంగా మనం గాలిని నాసికా రంధ్రాల ద్వారా తీసుకోవడం జరుగుతుంది. ఉచ్ఛ్వాస సమయంలో గాలి నాసికా రంధ్రాల నుండి నాసికా కుహరం గుండా వాయునాళం ద్వారా ఊపిరితిత్తులకు చేరుకోవడం జరుగుతుంది. ఊపిరితిత్తులు ఛాతీ కుహరంలో ఉండి రెండు వైపులా పక్కటెముకలు క్రింది భాగంలో ఉదర వితానము అనేటువంటి కండర పొరతో కలిసి ఉంటాయి. ఉచ్ఛ్వాస సమయంలో పక్కటెముకలు పైకి మరియు వెలుపలికి కదులుతూ ఉంటాయి. ఉదర వితానము క్రిందకి కదులుతూ ఉంటుంది. ఈ పరిణామం వలన ఊపిరితిత్తుల యొక్క పరిమాణం పెరిగి గాలి ఊపిరితిత్తుల్లోనికి ప్రవేశిస్తూ ఉంటుంది. నిశ్వాస సమయంలో పక్కటెముకలు పక్కటెముకలు క్రిందికి మరియు లోపలికి కదలడంతో పాటు ఉదర వితానము పైకి కదిలి పూర్వస్థితికి చేరుకుంటుంది. ఈ పరిణామం వలన ఊపిరితిత్తుల్లోని గాలి బయటకు నెట్టబడుతుంది. పొత్తి కడుపు పైన మనం అరచేతిని ఉంచి ఉదరం యొక్క కదలికలను మనం అనుభూతి చెందవచ్చు. మన చుట్టూ ఉన్నటువంటి గాలిలోని పొగ, ధూళి, పుప్పొడి మొదలైనటువంటి రేణురూప పదార్థాలను నాసికా కుహరంలోని కేశాలు అడ్డుకుంటూ ఉంటాయి.
పొరపాటున ఈ రేణువులు నాసికా కుహరంలోని కేశాలను దాటి లోపలికి వెళ్ళినట్లయితే అటువంటి సందర్భంలో కలిగేటువంటి చికాకు వలనే మనకి తుమ్ములు వస్తూ ఉంటాయి. శరీరానికి గాలి ద్వారా చేరి ఇబ్బంది కలిగించేటువంటి పదార్థాలను బయటకు పంపించి వేసేటువంటి ప్రయత్నమే తుమ్ములు. శరీరానికి గాలి ద్వారా చేరి ఇబ్బంది కలిగించేటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటిని బయటకు పంపించేటువంటి ప్రయత్నమే తుమ్ములుగా చెప్పవచ్చు. గట్టిగా గాలిని పీల్చినప్పుడు ఒక్కొక్కరి ఛాతీ పరిమాణము ఒక్కో రకంగా మారడాన్ని మనం గమనిస్తూ ఉంటాము. వై ఆకారపు ప్లాస్టిక్ లేదా గాజు గొట్టము, రెండు బెలూన్లు ఉపయోగించి ఊపిరితిత్తుల యొక్క పనిచేసేటువంటి నమూనాని మనం ప్రదర్శించేందుకు అవకాశం ఉంటుంది. ఈ పరికరంలో రెండు బెలూన్లు రెండు ఊపిరితిత్తులను సూచిస్తూ ఉంటాయి. అలాగే కింద అమర్చినటువంటి రబ్బరు పొర ఉదర ఉదర వితానాన్ని పోలి ఉంటుంది. శ్వాసక్రియలో విడుదలయ్యేది. ఒక పరీక్ష నాళికలో సున్నపు నీటిని తీసుకుని మూతను బిగించి దానికి ఒక రంధ్రం చేసి ఆ రంధ్రం గుండా ప్లాస్టిక్ స్ట్రాను సున్నపు తేటలో మునిగే విధంగా అమర్చాలి. ఇప్పుడు స్ట్రాను మెల్లగా ఊదినట్లయితే సున్నపు తేట పాల వల్లే తెల్లగా మారడాన్ని మనం గమనిస్తూ ఉంటాం. ఈ ప్రయోగాన్ని బట్టి మనం విడిచిపెట్టేటువంటి గాలిలో అధికంగా కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది అని నిర్ధారణకు రావచ్చు. అలాగే మనం అద్దం మీద ఊపిరి వదిలినప్పుడు అద్దం ఊపిరి ఉపరితలంపై తేమతో కూడినటువంటి పొర కనిపిస్తూ ఉంటుంది. దీన్ని బట్టి మనం విడిచేటువంటి గాలిలో నీటి ఆవిరి ఉంటుందని చెప్పవచ్చు. తరచూ చేసేటువంటి సాంప్రదాయ శ్వాస వ్యాయామం లేదా ప్రాణాయామం ఊపిరితిత్తుల యొక్క సామర్థ్యాన్ని పెంచి ఎక్కువ గాలిని లోపలికి తీసుకునేలాగా చేస్తుంది. ఇలా ఎక్కువ ఆక్సిజన్ ఊపిరితిత్తుల ద్వారా తీసుకోవడం మూలంగా శరీరంలోని కణాలకు ఎక్కువగా ఆక్సిజన్ సరఫరా చేయబడుతుంది, ఎక్కువగా శక్తి విడుదల చేయబడుతుంది. మనం పీల్చే గాలిలో ఇరవై ఒక శాతం వరకు ఆక్సిజన్, సున్నా పాయింట్ సున్నా నాలుగు శాతం వరకు కార్బన్ డైఆక్సైడ్ ఉంటూ ఉంటాయి. మనం విడిచిపెట్టేటువంటి గాలిలో పదహారు పాయింట్ నాలుగు శాతం వరకు ఆక్సిజన్, నాలుగు పాయింట్ నాలుగు శాతం వరకు కార్బన్ డైఆక్సైడ్ వాయువు ఉంటాయి. ధూమపానము ఊపిరితిత్తులను దెబ్బతీస్తుంది. ఇది క్యాన్సర్ను కలిగిస్తుంది కనుక దీన్ని తప్పక నివారించాలి. ఇతర జంతువులలో శ్వాసక్రియ. ఏనుగులు, సింహాలు, ఆవులు, మేకలు, కప్పలు, బల్లులు, పాములు, పక్షులు మొదలైనటువంటివి జంతువుల మాదిరిగానే ఛాతీ కుహరంలో ఊపిరితిత్తులు కలిగి ఉంటాయి. బొద్దింక తన శరీరానికి ఇరువైపులా ఉండేటువంటి శ్వాసరంధ్రాల ద్వారా గాలిని లోపలికి తీసుకుంటూ ఉంటుంది. కీటకాలు వాయు మార్పిడి కోసం వాయునాళాలు అనేటువంటి గాలి గొట్టాలని, జాలకాలని కలిగి ఉంటాయి. ఆక్సిజన్ సమృద్ధిగా ఉండేటువంటి గాలి శ్వాసరంధ్రాల ద్వారా వాయునాళాలలోకి వెళ్లి శరీర కణజాలాలలోకి వ్యాపనం చెంది శరీరంలోని ప్రతి కణానికి చేరుకుంటుంది. అలాగే కార్బన్ డైఆక్సైడ్ ప్రతి కణం నుంచి వాయునాళాలలోకి ప్రవేశించి ఆపై శ్వాసరంధ్రాల ద్వారా బయటకు పోతుంది. ఈ గాలిగొట్టాలు లేదా వాయునాళాలు కీటకాల మినహా మరి ఏ ఇతర జీవుల్లోనూ కనిపించవు. వానపాములో తేమగా జిగటగా ఉండేటువంటి చర్మం ద్వారా వాయువులను స్వీకరించడము, బయటకు వదలడం అనే ప్రక్రియ నిర్వహించబడుతుంది. కప్పలకు మానవుల మాదిరిగా ఒక జత ఊపిరితిత్తులు ఉన్నప్పటికీ అవి తేమగా మరియు జారుడుగా ఉన్న చర్మం ద్వారా కూడా శ్వాసను తీసుకోగలుగుతాయి. తిమింగలాలు, డాల్ఫిన్లు తరచుగా నీటి ఉపరితలం పైకి వచ్చి గాలిని తీసుకునేటువంటి ప్రక్రియను మనం గమనిస్తూ ఉంటాం. నీటి లోపల ఉండేటువంటి చేపలు మొదలైనటువంటి జీవులు మొప్పలను కలిగి ఉంటాయి. ఇవి నీటిలో కరిగినటువంటి ఆక్సిజన్ స్వీకరించేటువంటి స్వభావాన్ని కలిగి ఉంటాయి. వాయు మార్పిడి జరపడం కోసం మొప్పల్లో ఎక్కువ సంఖ్యలో రక్తనాళాలతో అనుసంధానం చేయించబడి ఉంటాయి.
మొక్కలు కూడా శ్వాసిస్తూ ఉంటాయి. ఇవి గాలిలోని ఆక్సిజన్ ని తీసుకుని కార్బన్ డైఆక్సైడ్ ని విడుదల చేస్తూ ఉంటాయి. గ్లూకోజ్ ను కార్బన్ డైఆక్సైడ్ మరియు నీరుగా విచ్ఛిన్నం చేయడం కోసం ఈ ఆక్సిజన్ ను వినియోగించుకుంటూ ఉంటాయి. మొక్కలలో ప్రతి భాగం స్వతంత్రంగా గాలి నుండి ఆక్సిజన్ ని తీసుకుని కార్బన్ డైఆక్సైడ్ ని విడుదల చేస్తూ ఉంటుంది. ఈ వాయు వినిమయంలో పత్ర రంధ్రాలు అని పిలువబడేటువంటి చిన్న రంధ్రాలు సహకరిస్తూ ఉంటాయి. భూగర్భయుతంగా ఉండేటువంటి మొక్కల యొక్క వేర్లు కూడా భూమిలోకి భూమిలోని పొరల నుండి గాలిని స్వీకరిస్తూ ఉంటాయి. కుండీలో పెరిగే మొక్కలకు నీరు అధికమైపోతే వేర్లకు గాలి అందదు కనుక అవి చనిపోతూ ఉంటాయి. సజీవులన్నింటిలోనూ కీలకమైనటువంటి జైవిక ప్రక్రియ అయినది ఈ శ్వాసక్రియ ప్రక్రియగా చెప్పవచ్చు. సజీవులు తమంతట తాము తమ మనుగడకు అవసరమైనటువంటి శక్తిని విడుదల చేయడం కోసం తప్పకుండా ఈ శ్వాసక్రియ అనేటువంటి ప్రక్రియను జరుపుకుంటూ ఉంటాయి. సో ఇది ఈ పాఠ్యాంశంలోని ముఖ్యమైనటువంటి అంశాల యొక్క సముదాయం. సో ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ ఉన్నాము. సో వీడియోని కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.